మన తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు మన రేవంత్ రెడ్డి గారికి మొట్టమొదట కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాం. మాట ఇచ్చిన ప్రకారం, మన మేనిఫెస్టోలో పెట్టుకున్న ప్రకారం ఈరోజు రైతులందరికీ 500 రూపాయల బోనస్ ఏకకాలంలో రుణమాఫీ చేసినటువంటి విధంగా ఈరోజు, నిన్న ఈరోజు కోట్లాది రూపాయలు రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. వారికి మన నిజామాబాద్ నాయకత్వం వహిస్తున్నటువంటి సుదర్శన్ రెడ్డి గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు, మన ఎమ్మెల్యే గారు భూపతి రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం. ఎందుకనంటే కాంగ్రెస్ పార్టీ రైతుల పార్టీ. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా రైతులకు రుణమాఫీ చేసి రైతులను ఆదుకున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. గత 10 సంవత్సరాలు రుణమాఫీ చేస్తానని చెప్పేసి కల్లిబొల్లి మాటలు చెప్పి గద్దెనెక్కి రైతులను మోసం చేసినటువంటి టీఆర్ఎస్ వాళ్ళు ఈరోజు వడ్లు కొనుగోలు పైన ఇలా కడతల పైన మాట్లాడుతున్నారంటే వాళ్ళకు చిగ్గుండాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా. ఏ రోజు కూడా మీరు రైతాంగం గురించి ఆలోచన చేసిండ్రా? ఈరోజు కాంగ్రెస్ పార్టీ రైతుల గురించి ఆలోచన చేసి ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేసి మళ్ళా ఏదైతే 6 గ్యారంటీలు ఇచ్చినామో 6 గ్యారంటీలు కూడా తప్పకుండా తూచ తప్పకుండా చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారు. ఆ రేవంత్ రెడ్డి గారి మీద బురద జల్లే విధంగా మాట్లాడుతున్నారే బీజేపీ వాళ్ళు, మన టీఆర్ఎస్ వాళ్ళు ఖబర్దార్ అని చెప్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ అన్నదే రైతులకు సంక్షేమం కోసం కోరుకునే పార్టీ, రైతుల బాగోగులు కోరుకునే పార్టీ, పేదల పార్టీ, పేదల కోసం అన్ని విధాలు ఆదుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు మీరు ఏం చేసిండ్రని మీరు రోడ్డు పైన ఎక్కుతున్నారో మీకే వదిలిపెడతా ఉన్నాం, మీ కృతజ్ఞతకే వదిలిపెడుతున్నాం. కాంగ్రెస్ పార్టీ జోలికి వస్తే ఖబర్దార్ అని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. మాట చెప్పిన ప్రకారం ఈరోజు మాట తప్పకుండా వంచెలంచెలుగా అన్ని విధాలుగా చేసుకుంటున్నటువంటి రేవంత్ రెడ్డి గారిని మేము మన కాంగ్రెస్ పార్టీ యావత్ తెలంగాణ అందరం కూడా రుణపడి ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. మనకు 3 ఇంటీరియర్ పోస్టులు కూడా మనకు శాంక్షన్ అయినాయి. ఇదే మన కాన్స్టిట్యున్సీలో, ఇదే మన సుద్దులంలో పెద్ద 100 ఎకరాల్లో 25 ఎకరాల్లో మనం ఇంటర్గేట్ స్కూల్ కట్టుకోవడం జరుగుతుంది. అదేవిధంగా విజయ డైరీ కూడా సారంగపూర్లో కట్టుకోవడం జరుగుతుంది. త్వరలోనే రేవంత్ రెడ్డి గారితో ఫౌండేషన్ కూడా వేయిస్తారు మా పెద్దలు. ఇంత జరుగుతుంటే అభివృద్ధి వైపు చూడాలని చెప్పేసి మన కార్యకర్తలందరినీ నేను కోరుకుంటా ఉన్నాను.
రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏదైతే ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టినట్టుగా అంచెలంచెలుగా మొట్టమొదట రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేయగానే 6 గ్యారంటీల్లో ఏవైతే ఇస్తామన్న వాగ్దానాలు, మొదట బస్సు, మహిళలకు బస్సు ఫ్రీ, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ, 500కే సిలిండర్, అదేవిధంగా ఇవ్వొక దిక్కైతే ఇంకో దిక్కు రైతులకు సంబంధించి ఈ రాష్ట్రంలో రైతులకు రైతే రాజుగా బతకాలన్న ఆలోచనతోని, రైతులు కోటీశ్వర్లు కావాలన్న ఆలోచనతోని ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతులపై మమకారంతో ఏదైతే ఈ 2300 ప్యాడీ వడ్లకి ధర ప్రకటించి ఇస్తుండగా అదనంగా మరి సన్న వడ్లకు 500 బోనస్ ఇస్తామనే మాట కాంగ్రెస్ పార్టీ చెప్పడం జరిగింది రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో. వాటిని మరి ఇంకా ప్రభుత్వాలు గతంలో చెప్పినట్టు రైతులకు ఇచ్చినటువంటి మాటను నెరవేర్చకపోగా మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారి మంత్రివర్గం అంచెలంచెలుగా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, మీరు 8 లక్షల కోట్లు ఈ రాష్ట్రాన్ని దివాలా తీసి అప్పుల్లో కూరుకపోయే విధంగా చేసినటువంటి బీఆర్ఎస్ నాయకులకి, ముఖ్యమంత్రికి ఇవన్నీ జరగక కూడా మళ్ళా రైతుల సంక్షేమమే మాకు ముఖ్యమనే ఆలోచనతో రేవంత్ రెడ్డి గారు ఏది ఏమైనా రైతులను కాపాడుకోవాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఉందనే మాట తెలియజేసుకుంటూ మరి ఈరోజు సన్న పైసలు కూడా ఇంత ఫాస్ట్గా ఎన్నడూ పడకుండొచ్చు, నాకు తెలిసి ఇంత తొందరగా పైసలు రైతులకి ఎన్నడూ రాకుండొచ్చు. ఇప్పుడు పైసలతో పాటు మొన్న 3 రోజులు 4 రోజుల కిందటనే చెప్పినట్టుగా మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పినట్టుగా మరి 500 రూపాయల బోనస్ నిన్నటి నుంచి స్టార్ట్ అయిపోయింది. ముఖ్యంగా రైతులందరూ ఎంతో ఆనందంగా ఉన్నారు. రైతులకి ఏ మాట వరంగల్ డిక్లరేషన్లో రాహుల్ గాంధీ గారు ఇచ్చిండ్రో ఆ మాట ప్రకారం అన్నీ అంచెలంచెలుగా జరుగుతూనే ఉంటాయి. రైతులకు ఎంఆర్పిఎఫ్ కానీ రైతులకు సరి అయిన ధర ఎట్లెట్లా చేయాలనో అట్లట్లా ప్రభుత్వాలు నిర్ణయిస్తూ ఉంటుంది. మన ప్రభుత్వం వచ్చింది 9-10 నెలలే అయింది. అయ్యా కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు, మీరు 10 సంవత్సరాలు మీ మేనిఫెస్టోలో పెట్టిన అన్నీ ఏమైనా చేసినారా? మొట్టమొదట పేదలకు 3 ఎకరాల భూమి అన్నారు, ఎస్సీ ఎస్టీలకు డబల్ బెడ్రూమ్ అన్నారు, 1,00,000 రూపాయలు రుణమాఫీ అన్నారు, కేజీ టు పీజీ విద్య అన్నారు. ఏదన్నా ఒక్కటనే చేసిండ్రా 10 ఏళ్ళ? ఏ మండలాలలో ఎవరికన్నా డబల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయా? ఇప్పుడు ఇవాళ 6 గ్యారంటీలతో పాటు రైతులకు రుణమాఫీ 2 లక్షల రూపాయల ఏకకాలంలో చేయడం జరిగింది. ఆ ఏకకాలంలో చేసిన దాంట్లో కొన్ని ఒడిదుడుకులు జరుగుతున్నాయచ్చు. అవన్నీ కూడా ఈ నెల చివరి వరకు, డిసెంబర్ చివరి వరకు ప్రతి ఒక్కరి ఖాతాల్లో 2 లక్షల రుణమాఫీ తప్పకుండా జరుగుతుంది. దాంట్లో ఎటువంటి సంశయం లేదు, ఎటువంటి అతిశయోక్తి లేదు, ఏ రైతులు బాధపడాల్సిన పనే లేదు. కాకపోతే కొన్ని టెక్నికల్ ఇష్యూలు చేయంగా కొంచెం అటు ఇటు అవుతున్నాయి, దానికి రైతులు బాధపడద్దు. మీకు 2 లక్షల రుణమాఫీ తప్పకుండా జరుగుతుంది. ఏదైతే ఇప్పుడు 500 బోనస్ ఏ విధంగా అందరికీ ఖాతాలలో పడుతుందో ఆ విధంగా రైతు రుణమాఫీ కూడా ప్రతి ఒక్కరికి జరుగుతుంది. దాంట్లో ఎటువంటి ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఆ విధంగానే ఇప్పుడు రాబోయే కొద్ది రోజుల్లో ఇందిరమ్మ ఇండ్లు, ఏ రోజు అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఇందిరమ్మ ఇండ్లు తప్ప ఇంతవరకు డబల్ బెడ్రూమ్ ఇచ్చింది ఎక్కడ లేదు. ఇప్పుడు ప్రతి గ్రామంలో మన రాష్ట్రం లెవెల్లో మన కాన్స్టిట్యున్సీకి 3500 ఇందిరమ్మ ఇండ్లు కూడా శాంక్షన్ అయినాయి. మన ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి గ్రామంలో ఇల్లు లేని ప్రతి ఒక్కడికి ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ప్రభుత్వం ఇస్తుంది. భూపతి రెడ్డి గారి నాయకత్వంలో ఈ కాన్స్టిట్యున్సీలో ప్రతి పేదకు, ప్రతి రైతుకు, మరి ఇవే కాకుండా ఇంకా మన ప్రభుత్వం గతంలో ఉన్నట్టుగా రైతుకు ఏవైతే పనిముట్లు సబ్సిడీ మీద కూడా ఇచ్చే ఆలోచన ప్రభుత్వం చేస్తూ ఉంది. వాటిని కూడా దృష్టిలో పెట్టుకొని రైతులు మరి రేపు రాబోయే అన్ని విధాల కాంగ్రెస్ పార్టీకి రైతులు కానీ, ప్రజలు కానీ, పేదలు, బడుగు బలహీన వర్గాలు అందరూ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాల్సిందిగా మరి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి మరి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, జిల్లా ఎమ్మెల్యేలు భూపతి రెడ్డి గారు, పెద్దలు జిల్లా మాజీ మంత్రివర్యులు సుదర్శన్ రెడ్డి గారు, ముఖ్యంగా పిసిసి అధ్యక్షులు బి మహేష్ కుమార్ గౌడ్ గారికి మా అందరి రైతుల తరఫున, మా తరఫున వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. మీరు ఇదే విధంగా రైతులను కాపాడండి, ఇదే విధంగా ఈ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా నడవాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర.